ఒక సామ్రాజ్యాన్ని కట్టాలంటే అసలు ఏం కావాలి? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం మహాభారతంలోకి వెళదాం. అక్కడున్న ఓ కీలకమైన కథను చూద్దాం. అంటే ఒక సామ్రాజ్యమనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? బోలెడంత సైన్యం, అధికారం, అంతేనా? లేక వీటన్నింటికీ మించి ఇంకా ఏదైనా అవసరమా? ఈరోజు మన విశ్లేషణలో ఈ అధికారానికి ఉన్న రెండు ముఖాలను, అంటే బయటకి కనిపించేదాన్ని, కనిపించనిదాన్ని, రెండింటినీ చూడబోతున్నాం. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. పాండవుల ముందున్న సవాలు సరిగ్గా ఇదే. ఒకవైపు చూసిన వాళ్లు అవాక్కవ్వాలి, కళ్ళు చెదిరిపోవాలి, అలాంటి అద్భుతమైన వైభవం. మరోవైపు ఆ వైభవాన్ని నిలబెట్టే తెలివి, పాలించే వివేకం. మరి రెండింటినీ వాళ్లు ఎలా బ్యాలెన్స్ చేశారో చూద్దామా? ప్రతి గొప్ప సామ్రాజ్యానికి ఒక గుండెకాయలాంటి కేంద్రముంటుంది కదా. పాండవులకు అలాంటి కేంద్రమే వాళ్ల సభ. కాని ఇది మామూలు కట్టడం కాదు, రాళ్లతో కట్టింది కాదు, ఏకంగా మాయతో నిర్మించింది. వాళ్ల శక్తికి, వాళ్ల ఆశయానికి అద్దం పట్టే ఆ మాయాసభ కథ ఇక్కడే మొదలవుతుంది. అసలీ మాయాసభ ఎలా వచ్చింది? అదో పెద్ద కథ. ఒకానొకప్పుడు కృష్ణార్జునులు మయుడు అనే మహాశిల్పి ప్రాణాల్ని కాపాడారు. దానికి కృతజ్ఞతగా ఆ మయుడు ఏకంగా పద్నాలుగు నెలలు కష్టపడి తన శిల్పకళనంతా ధారపోసి ఇచ్చిన అద్భుతమైన బహుమతే ఈ సభ. ఈ సభ అందంగా ఉందని చెప్పానా? అందం మాత్రమే కాదు, ఇదో మాయాజాలం. ఉదాహరణకు చూడండి, లోపలికి వచ్చిన వాళ్లకి నేల గట్టిగా ఉన్నట్టే కనిపిస్తుంది. కాని అడుగు పెట్టగానే అయ్యో, ఇది నేల కాదు, నీళ్లు అని తెలుస్తుంది. అడుగు పెట్టిన వాళ్లకి నీటిమీద నడుస్తున్నట్టే అనిపిస్తుందనమాట. ఆ మాయ అక్కడితో అయిపోలేదు. ఇంకోచోట చూస్తేనేమో అరే, ఇది గట్టి నేల అనుకుని ధైర్యంగా అడుగు ముందుకేస్తారు. అంతే, చల్లటి నీళ్ల కొలంలో పడిపోతారు. అంటే ఆ భవనం కట్టిన తీరు ఎంత అద్భుతమో అంత మోసపూరితం కూడా. ఆ మాయాసభ ఎంత గొప్పదో, ఎంత సంపన్నమైనదో చెప్పటానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఆ కొలనుల్లో నీళ్లేమో ఇంద్రనీలాల్లా మెరిసిపోతున్నాయి. వాటిలో పద్మాలేమో కెంపుల్లా ప్రకాశిస్తున్నాయి. వాటి మధ్యలో బంగారు చేపలీదుతున్నాయి. ఊహించుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. అద్భుతం, అంతా బాగుంది. కాని ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఇంత గొప్ప భవనం కట్టేస్తే సరిపోతుందా? ఒక గొప్ప రాజు అయిపోతారా? కేవలం ఈ బయటి ఆడంబరం నిజమైన నాయకత్వానికి ప్రత్యామ్నాయమవుతుందా? కాదు కదా. ఈ ప్రశ్నతోనే మనం కథలో రెండో భాగానికి వెళ్తున్నాం. అదే వివేకం. సరిగ్గా పాండవుల వైభవం ఆకాశంలో ఉన్న సమయంలో వాళ్లకి దారి చూపించడానికి ఒకరు వచ్చారు. ఆయనే రాజనీతిలో ఆరితేరిన నారదమహర్షి. ఆయన రాకతో మన కథ కూడా ఆ మాయాభవనం గోడలనుంచి బయటికొచ్చి ఆ భవనాన్ని పాలించే బుద్ధివైపు మళ్ళింది.
మరి నారదుడు ఏం చెప్పడానికి వచ్చారు? ఆయన చెప్పింది ఒకటే, రాజధర్మం అంటే ఒక రాజు ఎలా ఉండాలి, ఎలా పాలించాలి అని చెప్పే ఒక రూల్ బుక్ లాంటిదనమాట. ఇది ఎప్పటికీ ఏ రాజుకైనా ఉపయోగపడే ఒక గొప్ప గైడ్. నారదుడు చెప్పిందేదో గాలిలో మాటలు కాదు, పక్కా ప్రాక్టికల్ సలహాలు. ఉదాహరణకి ఆర్థిక వ్యవస్థ గురించి చూడండి. ఖజానా ఎప్పుడూ నిండుగా ఉండాలి, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి, వ్యాపారుల మీద అనవసరమైన పన్నులు వెయ్యకూడదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఆదాయంలో సగం కన్నా ఖర్చు ఎక్కువ ఉండకూడదు. ఆలోచించండి, ఈ సూత్రం ఈ రోజుల్లో కూడా ఏ కంపెనీకైనా ప్రభుత్వానికైనా ఎంత ముఖ్యమో కదా. ఇక దేశరక్షణ విషయానికి వస్తే నారదుడు చెప్పింది బ్యాలెన్స్ గురించే. ఒకవైపు కోటలు బలంగా ఉండాలి, గూఢచారులతో నిఘా ఉండాలి, సైనికులను ప్రోత్సహించాలి. కాని అంతే ముఖ్యంగా దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికుల కుటుంబాలను ఆదుకోవాలి. బలం, కరుణ ఈ రెండూ కలిస్తేనే ప్రజల నమ్మకాన్ని గెలుచుకోగలం. అయితే నారదుడిచ్చిన సలహాల్లోకెల్లా బహుశా ఇదే అత్యంత ముఖ్యమైనది, లోతైనది. అదేంటంటే, నిజమైన విజయం బయటి శత్రువుల మీద కాదు, ముందు మన లోపలున్న శత్రువుల మీద సాధించాలి. ఎవరా శత్రువులో? అవే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఈ ఆరింటిని అదుపులో పెట్టుకోలేని రాజు ఇక రాజ్యాన్ని ఏమదుపులో పెట్టుకుంటాడు?
అయితే ఆగండి, నారదుడు వచ్చింది కేవలం ఈ క్లాస్ పీకడానికి మాత్రమే కాదు. ఆయన తనతో పాటు ఒక సందేశం కూడా తీసుకొచ్చారు. అది పాండవుల భవిష్యత్తునే మార్చేబోయే సందేశం.
ఆ సందేశమేంటంటే, మీ తండ్రి పాండు మీరు రాజసూయ యాగం చేసి చక్రవర్తి కావాలని స్వర్గంలో కోరుకుంటున్నారు. ఇది దేవుడి నుంచి వచ్చిన ఆదేశం లాంటిది. ఇక పాండవులకు ఒక లక్ష్యం స్పష్టంగా కనిపించింది.
అయితే ఈ రాజసూయ యాగం అనుకున్నంత సులభం కాదు. దానికి ఒక పెద్ద అడ్డంకి ఉంది. ఒక విలనున్నాడు. అతనే మగధను పాలిస్తున్న క్రూరమైన జరాసంధుడు.
ఈ నంబర్ చూడండి, ఎనభై ఆరు. ఇది కేవలం ఒక అంకె కాదు, ఇది ఒక భయంకరమైన నిజానికి గుర్తు. ఎనభై ఆరు మంది రాజులు ఇప్పటికే జరాసంధుడి జైల్లో మగ్గిపోతున్నారు. ఆలోచించండి, ఆ విలన్ ఎంత క్రూరుడో, అతను నుంచి ముప్పు ఏ స్థాయిలో ఉందో ఈ ఒక్క నంబర్తోనే మనకర్థమైపోతుంది.
అతని ప్లాన్ ఇంకా భయంకరమైనది. సరిగ్గా వంద మంది రాజుల్ని బలి ఇచ్చి ఒక దుష్ట యాగాన్ని పూర్తి చేయాలన్నది అతని కోరిక. అంటే ఇంకో పద్నాలుగు మంది రాజులు దొరికారంటే ఆ వంద మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. సో జరాసంధుడిని ఆపడం ఇప్పుడు చాలా చాలా అవసరం.
మరి ఎంతటి భయంకరమైన వాడిని ఎవరు ఎదుర్కొంటారు? ఈ అసాధ్యమైన పనిని చేయడానికి ముగ్గురు వీరులు ముందుకొచ్చారు. వాళ్ళు ఒక ప్రమాదకరమైన మిషన్కి ప్లాన్ చేశారు. ధర్మరాజు కాస్త ఆలోచనలో పడితే భీముడు మాత్రం ఆగలేకపోయాడు. ఇంత బలం పెట్టుకుని మనం ఖాళీగా ఎందుకు కూర్చోవాలి? రాజుకి సోమరితనం అస్సలు మంచిది కాదు అన్నాడు. చూసారా, భీముడికి మాటలకన్నా చేతలే ముఖ్యం.
సో ఈ డేంజరస్ మిషన్ కోసం ఒక పర్ఫెక్ట్ టీం తయారైంది. కృష్ణుడి తెలివి, అర్జునుడి విలువిద్య, భీముడి బలం, ఈ ముగ్గురి కలయికతోనే ఒక సాహసోపేతమైన ప్లాన్ సిద్ధమైంది.
వాళ్ళ ప్లాన్ చాలా సింపుల్, కాని చాలా రిస్కీ. ఫస్ట్ స్టెప్, కృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు రహస్యంగా మగధకు వెళ్ళాలి. సెకండ్ స్టెప్, నేరుగా జరాసంధుడి కోటలోకి వెళ్ళి అతన్ని సవాలు చేయాలి. ఫైనల్ స్టెప్, అతన్ని ఓడించి బందీలుగా ఉన్న రాజులను విడిపించాలి. ప్రతి అడుగులోనూ ప్రాణాలకు ప్రమాదమున్నా వాళ్ళు సిద్ధమయ్యారు.
ఇప్పుడు ఒక కొత్త సామ్రాజ్యం భవిష్యత్తు మొత్తం ఈ ఒక్క మిషన్ మీద ఆధారపడి ఉంది. మరి ఒక నియంతను ఆపడానికి వెళ్ళిన ఈ ముగ్గురు వీరుల ప్రయత్నం సక్సెస్ అవుతుందా లేక ఫెయిల్ అవుతుందా? ఏమంటారు?